Hi friends, welcome back to our channel. ఈరోజు ఒక కొత్త వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. వీడియో ఏంటంటే Prank boy Aravind అని యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చా. ఒక క్వశ్చన్ అనమాట. ఏంటంటే ఏంటంటే మీరు ఒక మీ ఫ్రెండ్కి కానీ ఎవరికైనా ఫోన్ చేసి, మామ నేను మా లవర్తో లేచిపోయాను మామ, నీదే లాస్ట్ కాలు, పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు, నన్ను అడిగితే నేను అని చెప్పండి. ఓకే,
ఆ. ఉమా ఒప్పుకుంది పెళ్లి చేసుకోవడానికి. పెళ్లి చేసుకున్నా.
ముందు అర్జెంట్ గా వేరే వాళ్ళు కూడా పార్టీ చేయాలి, అర్జెంట్ గా వేరే వాళ్ళు కూడా పార్టీ చేయాలి.
పార్టీ కాదు, వాళ్ళ పేరెంట్స్ దొరికిపోయా.
ఏడైంది ఇది?
ఏటైంది, పెళ్లి చేసుకొని బయటకు వచ్చాము, అలా బీచ్కి వచ్చాము, వాళ్ళ మామయ్య చూసిండు.
పెళ్ళి అయిపోయిందా?
ఆ, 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 చేసేసుకున్నా.
పెళ్ళి అయిపోయిందా? తొలి నిజం చెప్పురా.
సొల్లుగా నిజం.
ఏ అంత పని చేసు, అంత పని చేసు.
ఏంటంటే ఆ పిల్ల వచ్చి ఒకటే మాట అంది, చేసుకున్నా ఇదంతా ఇంట్లో వాళ్ళు పెద్దది, ఇదంతా ఈ మధ్య చాలా గొడవ అయిందిలే.
ఒరే ఆలోచించాలి కదరా తల్లిదండ్రులు కూడా.
ఆలోచించాలంటే మరి తెలుసుగా మన సంగతి, తెలుసుగా మన సంగతి.
ఎంత
వాళ్ళ మామయ్య దొరికిపోయినా ఇప్పుడు వచ్చి పోలీస్ కంప్లైంట్ అడిగి అంటుండు, నువ్వు ఎవరితో మాట్లాడు,
నేనవుతాను మాట్లాడాలరా.
లాస్ట్ కాల్ నీకనే అయితే నీ మీద చెప్పాను, ఇంకా నాకున్న హోప్ నీ ఒక్కటే. నాగేష్ అన్న
నాకు భయం వేస్తుంది, నాకు భయం వేస్తుంది.
హలో, కట్ చేసిండు, కట్ చేసిండు, కట్ చేసిండు, కట్ చేసిండు.
మీరు డయల్ చేస్తున్న నంబర్ ప్రస్తుతం
అయ్యా కట్ చేస్తుండు.
కట్ చేస్తున్నాడా?
బిజీగా
నువ్వు కూడా నన్ను దొరికి
రా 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 రా.
హలో
చెప్పనియా? అవును అవునే, నాకు ఇప్పుడు ఫోన్ చేశాడు, నాకు ఏం చేయాలో తెలియట్లేదు, నీకు పోలీసులు తెలుసు కదా అనేసి నేను నీ పేరు చెప్పానా
నాకే ఫోన్ చేసి పిచ్చోడ్రా, ఎందుకు పెళ్లి చేసుకోవాలరా, పిచ్చోడ్రా, ఎందుకు పెళ్లి చేసుకోవాలరా
వేసేసాడు, బాగా వేసేసాడు.
పిచ్చి.
అనే మొన్నట్లు వెళ్ళి ఇలాగ అంటుంది, ఒరే నువ్వు జోక్ చెప్పకరా నేను అనేసాను. అనేస్తేమో అది ఇప్పుడు ఏంటంటే మొన్న ఫోన్ చేసి ఘన హాస్టల్ కిందకి రా అర్జెంట్గా అన్నాడు. వెళ్ళాను, వెళ్తే ఇగో అలా సైడ్ నా చెట్లు అంటే గుడి ఉంది చూడు, తన పక్కన అమ్మని పెట్టాడు, అమ్మని పెట్టాడు.
ఎంతకు తెగించారా?
పెట్టాడు. ఇదేట్రా ఎలా తెచ్చాను అన్నాను నేను. నాకు ఏం చేయాలో తెలియట్లేదు, అర్జెంట్గా ఏదో ఏదో చేయరా అంటే నగేశానికి ఫోన్ చేయరా, నగేశానికి పోలీసులు తెలుసు,
పిచ్చోడయ్యాడా? నా పేరు ఎందుకు చెప్పారు? నేను ఎలా చెప్పను, నేను కష్టాల్లో ఉన్నాను రా బాబు.
నువ్వు ఎక్కడ ఉంటావు కదా అన్న, నువ్వు ఇప్పుడు ఏదో ఒకటి చెయ్య, మీ అన్నయ్య ఏదో గ్రూప్ డి గ్రూప్ వన్
ఊరే నేను నీకు విషయం చెప్పలా, చాలా ప్రెషర్తో నేను ఉన్నాను.
చెప్పు. దొరికిపోయాడే, ఇంట్లో తెలిసిపోయింది.
ఏడంటరా
ఎవరికి ఫోన్ చేసామని అడిగారు వాళ్ళు వీడికి. మా అన్నయ్యకి ఫోన్ చేశాను అని అన్నాడు వాడు.
ఎరుపు లాస్ట్ కాల్ నాకే, ఎరుపు లాస్ట్ కాల్ నాకే.
నేడు మొండప నేరం ఎత్తుకాడు ఫోన్.
అన్న చూడే, ఆడు లాస్ట్ ఫోన్ కాల్ చేశారు పోలీసులు, లాస్ట్ కాల్ ఎవరు చేశారని అడిగాడు ఆడు.
ఆ? ఆ?
పోలీసులు లాస్ట్ ఫోన్ కాల్ ఎవరికి చేశారని అడిగారు.
ఆ.
అడిగితేమో ఆడేమో మా అన్నయ్య ఇక్కడే వాళ్ళ పోలీస్ ఫ్యామిలీ కావాలని మాట్లాడండి ఇది అని అన్నాడు ఆడు.
ఎవరికి? నాకన్ నాకు చేసిన ఉంటారు అంతండి.
ఆ నీ నెంబర్ అడిగి నెంబర్ ఇచ్చాడు ఆడు చూడు.
నా కొడుకు నా కొడుకు
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
నీ నెంబర్ ఇస్తే నేను అప్పటికి చెప్పాను అన్విత్తో ఎవరితో డీల్ చేయరా అని అంటే నీ
ఒరే ఒరే అదే అన్న అన్విత్ గారి ఫోన్ చేయరా బాబు, నేను బ్రదర్ లో ఉన్నాను మళ్ళీ.
మా- మా-
అది అది ఫస్ట్ అది మేజర్ మైనర్ చెప్పు.
ఆ అమ్మాయి మైనర్ మరి నాకు తెలియదే.
మైనర్ అయితే మాత్రం ఈడు జీడి తంతారు రా ఫస్ట్. మైనర్ అయితే మాత్రం ఈడు జీడి తంతారు రా ఫస్ట్ ఫస్ట్.
వీడికి తంతారు కాదు, ఆడు తెచ్చి నీకు ఫోన్ చేశాడు చూడు, అక్కడ నాకు భయం వేస్తుంది.
నాకెందుకు బుక్ చేసాడు పువ్వు ర్యామ్ చేయాలి మళ్ళీ. నాకెందుకు బుక్ చేసాడు పువ్వు ర్యామ్ చేయాలి మళ్ళీ.
అన్న మామూలు నీకు ఫో నీకు ఫోన్ చేస్తే నువ్వు చెప్పే మామూలుగా హాస్టల్లోనండి అంత పరిచయం లేదు.
నాకెందుకు బుక్ చేస్తాడు రా? నాకు చేసేటి ఇప్పుడు నగేష్ అన్నయ్య నేను పెళ్లి చేసుకున్నాను అన్న అంతండి.
ఆ? ఆ?
నగేష్ అన్నయ్య నేను పెళ్లి చేసుకున్నాను అన్న అంతండి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఆడు పె-
పిచ్చోడు మంచోడు అన్నాను నేను.
ఆడు పెళ్లి చేసుకున్నాడు నాయన.
ఏంట్రా ఇది, నమ్మాలా నమ్మకూడదురా?
అన్న నీకు కావాలంటే టెన్ మినిట్స్ లోనా ఫొటోస్ పెడతాను చూడు.
ఊరు నాగేటి పెట్టద్దు నువ్వు పెట్టద్దు కానీ, ఊరు నాగేటి పెట్టద్దు నువ్వు పెట్టద్దు కానీ.
खत्म, bye bye, tata, good bye, गया।
నీకు photos.
బ్రో నేను సర్కిల్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నా. అందరూ ఇక్కడే ఉన్నారు, పోలీస్ స్టేషన్లో ఉన్నారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతున్నా అరవింద్. మీ మీ పేరే చెప్పాడు ఫస్ట్. మీరు ఎక్కడున్నారు? ఒక నిమిషం ఆగండి కనుక్కుంటాను. మేజరా మైనరా అంటే మనం కనుక్కుంటే తెలిసిద్ది, మనకు కూడా క్లారిటీ లేదు. ఆడికి ఓ పదమూడేళ్ళు ఉండవు.
ఉంటే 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 ఆ మాత్రం ఉంటే.
బ్రో బ్రో ఎంత టెన్షన్ పడద్దు కానీ యాక్చువల్లీ మేము చిన్న Prank వీడియో తీస్తున్నాం. హలో బ్రో,
ఎలాగరా నిజంగా, ఎలాగరా నిజంగా.
చిన్న కామెడీ వీడియో తీస్తున్నాం, ఏం ఫీల్ అవద్దు అసలు, టెన్షన్ వద్దు. Prank బాయ్ అని యూట్యూబ్ ఛానల్ నుంచి వచ్చా. ఒక క్వశ్చన్ అనమాట. ఏంటంటే ఏంటంటే మీరు ఒక మీ ఫ్రెండ్కి కానీ ఎవరికైనా ఫోన్ చేసి, మావా నేను మా లవర్తో లేచిపోయాను మావా, నీదే లాస్ట్ కాలు, పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు అని చెప్పండి. ఓకే.
ఎత్తడేమో. హలో.
హలో హలో
బావా, ఒక అమ్మాయిని లేపుకొస్తాను బా.
చెప్పరా చెప్పరా అంటే ఇలాంటి సోది మాటలు చెప్తారా?
ఒకవేళ నా నెంబర్ కానీ ట్రాక్ చేసి వాళ్ళ ఫ్యామిలీ పెద్ద అంటే రియాక్ట్ అయ్యి నా నెంబర్ గట్రా పోలీసుల దగ్గరికి వెళ్ళి ట్రాక్ చేయిస్తే లాస్ట్ నెంబర్ నీదే. ఆ, అంటే ఇద్దరం సెట్టి దోస్తులం కదా, ఏమన్నా అయితే నీకే.
ఏంటమ్మా?
నీవు తప్ప నాకు ఎవరున్నారు బా?
నేను తప్ప ఎవరు ఉన్నారా?
ఆ
నెక్స్ట్ నీ పోలీసులు ఉంటారా బూక, నీ పోలీసులు ఉంటారా బూక.
అల- అల- అలాగని కాదు బా, నువ్వు
రే ఇప్పుడు నీకు నాకు సంబంధం లేదు, నువ్వు ఎక్కడ ఉన్నావు నాకు తెలీదు బాబు స్వామి, నువ్వు ఎక్కడ ఉన్నావు రా? సరే ఆ అమ్మాయి ఫోన్, ఆ అమ్మాయి చేత మాట్లాడించరా.
మాట్లాడిపిస్తానులే కానీ అంటే
నాకెందుకు నమ్మబుద్ధి కావట్లేదు గురు, నాకెందుకు నమ్మబుద్ధి కావట్లేదు గురు.
నువ్వు కరెక్ట్ గురు, నువ్వు నమ్మబుద్ధి కాదు. యాక్చువల్గా మేము చిన్న Prank తీస్తున్నాం, ఛానల్ పేరు వచ్చేసరికి Prank boy Aravind అనమాట. బ్రో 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 ఒక్క నిమిషం, నేను Prank boy Aravind YouTube channel నుంచి వచ్చాను అనమాట. మీ ఫ్రెండ్కి ఎవరికైనా ఫోన్ చేసి, మామ నేను మా లవర్ లేచిపోయా మామ, లాస్ట్ కాల్ నీకే ఫోన్ చేసా, పోలీసులు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు, ఏమైనా డౌట్ వస్తే నా గురించి ఏం చెప్పొద్దురా అని చెప్పండి, ఓకేనా? స్పీకర్ ఆన్ చేయి, ఫోన్ చేసి.
హలో సార్ చెప్పండి సార్.
బావా. కాదురా ఇప్పుడు
వైజాగ్ వైజాగ్ వస్తుంది చెప్పండి సార్.
కాదు బా, ఇప్పుడు నేను మీ చెల్లి నేను లేచిపోయి తీసుకుని వచ్చేసాను.
చెప్పండి సార్.
యా సీరియస్ చెప్తాను, ఎలాగని కాదు.
చెప్పండి సార్ చెప్పండి.
అయితే నీ నెంబర్ ఇచ్చాను,
నా నెంబర్ ఇచ్చావు.
నీ ఫోన్ చేస్తే తెలియదు నాకు తెలియదు అని చెప్పు, నా డీటెయిల్స్ ఏం చెప్పకు.
నాకు తెలియదు అని చెప్పాలి అంతే. ఏంటంటే మీరంటే దొంగలు దింగెత్తరు కానీ మేము ఎత్తలక్క, దింగెత్తరు కానీ మేము ఎత్తలక్క.
ఏంటి మమ్మీ ఎవడీడు?
పోనీ ఇప్పుడు ఇంటికి వచ్చి ఏ గుడి దగ్గర చేయమంటారా, అక్కడ ఎక్కడ చేయమంటావా అంటే చేస్తాం.
ఇంటికి చేద్దాం.
ఆ దేశంలో ఉన్నారు మాకు చేస్తాం, చేస్తాం మాత్రం.
సరే
ఓకే, నీకు నా నా పరంగా అయితే ఏమీ తెలియదు ఓకేనా? అన్నందమ్మని నేను ఎత్తి చేస్తాను.
ఓకే
కొన్ని నీకు చేస్తే ఎవరికి అని నేను చెప్పనా తెలియదు అంటాను ఓకేనా?
ఓకే ఓకే.
నీకు ఏం చెప్పాలో చెప్ప చెప్తాను. ఎర్ర పువ్వును కాదు నేను, ఎర్ర పువ్వును కాదు నేను.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
సరే బా మళ్ళీ
మీ ఫ్రెండ్కి ఫోన్ చేసి, మామ నేను వాళ్ళ ఎవరు లేచిపోతున్నారా, పోలీసులు నా నెంబర్ ఏమైనా ట్రాక్ చేస్తే నీకు ఫోన్ చేస్తారు, ఫోన్ చేసి ఇన్ కేసు నిన్ను కుట్టినా కానీ నా గురించి మాత్రం మీ చెల్లి గురించి మాత్రం చెప్పమాకరా బావా అనాలా. అది ఒకళ్ళు ట్రై చేయి, మీ ఫ్రెండ్స్లో ఎవరుంటే వాళ్ళు. స్పీకర్ ఆన్ చేయి.
సుజీ నేను అది లేచిపోతున్నారా?
అలాగే.
నిజంగా రే ఇరుపాప వెళ్ళిపోదాం అంటుంది.
ఏమిటండి మీరు మాట్లాడేది?
నీకే ఫోన్ చేశాను లాస్ట్, నీకే ఫోన్ చేశాను లాస్ట్. ఒకవేళ పోలీసులు కానీ నీకు కానీ అడిగితే నువ్వు చెప్పక, నాకు తెలియదని చెప్పు, బండి కోసం ఫోన్ చేయడని చెప్పు.
ఆర్కే బీచ్ లో దూకేలా?
హైదరాబాద్ వెళ్ళిపోయి స్విగ్గీ స్విగ్గీ చేత పోషించే.
స్విగ్గీ అన్యా. హలో,
నిజంగా రింగే హైదరాబాద్.
సరే అన్న.
మీ అసలు మీ ఎలా రియాక్ట్ అవుతారు ఏంటని బ్రో, ఏం ఫీల్ అవ్వద్దు.
నాగేష్ అన్నయ్య
అందరు ఇక్కడే ఉన్నారు టీం.
విను, అందరం బీచ్ కి వచ్చాంలే. మీ ఛానల్
ఛానల్ పేరు వచ్చేసరికి Prank boyAravind అన్న. బుధవారం వచ్చేది వీడియో చూడండి.
నువ్వు నమ్మేసావా?
నమ్మడం ఏంది?
నమ్మేశాను కాదు, నమ్మలేదు. ఇంకా సాకులో ఉన్నాను. ఏంట్రా అంత పని చేసాడు అది అనవసరంగా నన్ను.
పర్లేదు, పర్లేదు. ఓకే.
గోదావరి అన్న, అమలాపురం.
ఆ, డాడీ జంగడు ఛానల్ పేరు Prank- ఇంకెవరైనా చేస్తారా? సూపర్ భయ్యా. ఛానల్ పేరు Prank boy Aravind. Phone చూడండి.
Youtube లోనా?
ఆ, యూట్యూబ్ మాక్సిమం ఇన్స్టా కూడా అన్ని అదే prank boy Aravind.
Prank boy
Vizag అన్నయ్య.
ఉమ్.